సింధు నది వ్యవస్థను కట్టడి చేయాలనుకోవడం ప్రమాదంతో కూడిన పని. ఇప్పుడు మన గురించి సింధు నదిని కట్టడి చేయాలనుకోవడం చాలా ప్రమాదం అన్నమాట. భారత ఉపఖండం నదీ వ్యవస్థలు చాలా సంక్లిష్టమైనవి. కోట్ల మందిని ప్రభావితం చేసే ఈ వ్యవస్థను లక్ష్యంగా చేసుకుని తీవ్రవాదాన్ని కట్టడి చేయాలనుకోవడం వ్యూహాత్మకంగా ప్రమాదాల సవాల్తో కూడుకున్నది. ఎందుకంటే నదుల్ని లక్ష్యంగా నదిని లక్ష్యంగా చేసుకుని తీవ్రవాదం కట్టడి చేయాలనుకోవడం కూడా ప్రమాదమే. తీవ్రవాదాన్ని వేరే రూట్లో కట్ ఎదుర్కోవాలి తప్ప నదులను కట్టడి చేయకూడదు ఇప్పుడు. ఎందుకంటే నదులను కట్టడి చేయాలనుకోవడం వ్యూహాత్మక ప్రమాదాలు సవాల్తో కూడుకున్నది అనమాట. వాతావరణ మార్పులతో నదీ వ్యవస్థలు ఇప్పటికీ అల్లకల్లోలంగా అవుతున్నాయి. పరిస్థితులు ఇలాగే కొనసాగితే రానున్న కొన్ని దశాబ్దాల్లో పంటల దిగుబడుల్లో పది నుంచి నలభై శాతం లోపు కోతలు పడే ప్రమాదం ఉందని హెచ్చరికలు కూడా పర్యావరణవేత్తలు చేస్తున్నారు. రెండు వేల పది జూలైలో పడిన భారీ వర్షాలతో సింధు నది పరివాహక ప్రాంతం కకలావికలమైంది. పాకిస్తాన్ ఐదవ వంతు భూభాగం అంటే సింధు నది వ్యవస్థలోనే ఉంది పాకిస్తాన్. పాకిస్తాన్ ఐదవ వంతు భూభాగం వరద తాకిడికి గురైంది. రెండు కోట్ల మంది తీవ్ర ఇబ్బందులు పాలయ్యారన్నమాట. నూట నలభై చదరపు లక్షల మంది ఇళ్లను పోగొట్టుకున్నారు. అంటే నూట నలభై లక్షల మంది అంటే దాదాపుగా రెండు కోట్ల మంది ఇల్లు పోగొట్టుకున్నారు. వేల మంది చనిపోయారు. ఆర్థిక వ్యవస్థలో రెండు శాతం కోత పడింది. నదుల పరివాహక ప్రాంతాల్లో పర్యావరణ పరిరక్షణ చర్యలు తీసుకోకుండా డ్యాములు కట్టుకుంటూ పోయి వాటిని రాజకీయ కారణాలతో నిందించి మొదలు పెడితే రెండు వేల పది నాటి తరహా బీభత్సాలు ఎదుర్కోవడం ఇంకా కష్టమవుతుంది. మానవ ధనదాహ కార్యక్రమాల ప్రమేయంతో హిమాలయ నదుల ప్రవాహం ప్రకోపం ఊహించని రీతిలో వ్యక్తమవుతుంది. పాక్తో పాటు భారత్, బంగ్లాదేశ్లు ఈ ప్రమాదంలో ఏదో రకంగా ఎదురవుతూనే ఉంది. గంగా, బ్రహ్మపుత్ర నదులకు తరచూ వస్తున్న వరదలే ఇందుకు నిదర్శనం. సముద్ర మట్టాలు పెరుగుతూ అదే అదే ప్రమాదానికి ప్రధాన కారణం కూడా చెప్తున్నారు. సింధు దాని ఉపనదుల కింద ఈనాటి వ్యవసాయానికి ఉన్న చరిత్ర కొంత విశిష్టమైనది. ఇప్పుడు సింధు దాని ఉపనదుల కింద ఈనాటి వ్యవసాయానికి ఉన్న చరిత్ర గురించి మనం అసలు తెలుసుకుందాం. సింధు దాని ఉపనదుల కింద ఈనాటి వ్యవసాయానికి ఉన్న చరిత్ర మనం తెలుసుకోవాలి. బ్రిటిష్ కాలంలో ఏర్పాటైన కాలువల కాలనీలతో అది మొదలైంది. బ్రిటిష్ కాలంలోని కాలువలు తీశారన్నమాట. ఆ కాలంలోని కాలు కాలనీలు ఏర్పాటు చేశారు. దాంతో మొదలు ఈ కాలనీల కింద సుమారు అరవై లక్షల ఎకరాల పైచిలుకు సాగుతూ ఉండేది అనమాట. బ్రిటిష్ కాలంలోని కాలువలు తీసి అక్కడ కాలనీలు ఏర్పాటు చేశారన్నమాట. దాంట్లో అరవై లక్షల మంది ఎకరాలు ఉండేదన్నమాట. ఇది అరవై లక్షల పైచిలుకు ఎకరా ఉండేది. పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల నలభై వరకు తొమ్మిది కాలువలు కాలనీని సృష్టించారన్నమాట.
పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల నలభై వరకు తొమ్మిది కాలువ కాలనీలు సృష్టించారు బ్రిటిషర్స్. కాలువలు ప్రవహించే ప్రాంతాలను తరలి వెళ్ళడం ఉమ్మడి పంజాబ్ చరిత్రను తీవ్రంగా ప్రభావితం చేసింది. అంటే ఈ కాలువలు ఎక్కడ ఉన్నాయో ఆ ప్రాంతాలు తరలి వెళ్ళడం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు గోదావరి కాలువలు ఉన్నాయి చూసారా, ధవళేశ్వరం నుంచి వెళ్తారు కిందకి, అక్కడ ఆ ప్రాంతం కాలువల దగ్గర చాలా గుడివాడని, అలాంటి కైకలూరు అని ఇలాంటి పట్టణాలు ఏర్పడ్డాయి. అలాగే కాలనీలు ఏర్పడ్డాయి అన్నమాట. ఆ కాలంలో కూడా అలాంటివి ఉన్నాయన్నమాట. దాదాపు అరవై ఎకరాలు అరవై లక్షల ఎకరాలు వ్యవసాయం సాగేది. ఉమ్మడి చరిత్రకు నిదర్శనం అన్నమాట. ఇలాంటి తొమ్మిది కాలువలు కాలనీలు సృష్టించారు. కాలువ ప్రవహించే ప్రాంతం తరలి వెళ్ళడం ఉమ్మడి పంజాబ్ చరిత్రను ప్రభావితం కూడా చేసింది. బ్రిటిష్ పాలకులు అక్కడికి వలసలను విపరీతంగా ప్రోత్సహించారు కూడా. బ్రిటిష్ పాలకులు ఈ ప్రాంతానికి వలసను విపరీతంగా ప్రోత్సహించారు. ముఖ్యంగా మాజీ సైనికులకు పెద్ద ఎత్తున భూములు పంపిణీ చేశారు. మాజీ సైనికులకు ఎక్కువగా ఈ ప్రాంతంలో భూములు ఇచ్చారన్నమాట. జాట్ సిక్కులు, ముస్లిం రాజ్పు ముస్లింలకు, రాజ్పుత్లకు మాజీ సైనికులు ప్రధానంగా ఉండేరన్నమాట. ఎక్కువ జాట్ సిక్కులు, ముస్లిం రాజ్పుతులు, ఈ మాజీ సైనికులు ప్రధానంగా ఉండేరన్నమాట బ్రిటిష్ సైన్యంలో. మొదటి ప్రపంచ యుద్ధం మొదలైన నాటికి భారత్లోని మొత్తం సైన్యంలో అరవై శాతం మంది ఉమ్మడి పంజాబ్ నుంచి ఎంపికయ్యారు. ఈ అరవై శాతం మంది సైనికులు ఉమ్మడి పంజాబ్ నుంచి ఉండేవారు అనమాట ఆ కాలంలో బ్రిటిష్ సైన్యంలో. వీరోచి జాతులుగా కొన్ని కులాలను బ్రిటిష్ వారు పాలకులుగా పరిగణించేవారు అనమాట. అంటే బ్రిటిష్ వారు వీరోచి జాతులుగా కొన్ని కులాలని బ్రిటిష్ వారు పాలకులుగా పరిగణించారన్నమాట. సైన్యంలో చేర్చుకునేటప్పుడు ప్రతి వ్యక్తి కులాన్ని, వారి వంశ వీరోచిత చరిత్రను విస్తార విస్తారంగా నమోదు చేసేవారు అనమాట. అప్పట్లోనే ఎవరైనా సైన్యంలో చేరాలంటే వాళ్ళు జాట్ల, పంజాబీ సైనికుల ఇలాంటివన్నీ నమోదు చేసేవారు వారి కులాన్ని. దేశ విభజన సందర్భంగా కాలువ భూములు విడాల్సిన పరిస్థితి పంజాబ్లో లక్షల కుటుంబాల జీవితం తలకిందులు చేసింది. అప్పుడు దేశ విభజన జరిగింది కదా, అప్పుడు ఈ ఈ సురక్షితమైన కాలువల భూముల్ని విడవలసిన పరిస్థితి పంజాబ్లో చాలామందికి తల చేసింది అన్నమాట. జీవితం తలకిందులు చేసింది. సైనిక నేపథ్యం ఉండి ఆయుధ ప్రయోగ సామర్థ్యం ఉన్న ప్రజలు మధ్య మత వైషమ్యాలు రాజుకోవడం లక్షలాది ప్రాణాలు కోల్పోయేలా చేసింది. ఈ టైంలోని వీళ్ళందరూ సైన్యంలో పనిచేశారు కాబట్టి వీళ్ళకి అన్ని బాంబులు అవి తయారు చేయడం వచ్చి ఇవన్నీ చేయడం వల్ల ఒకరికొకరు దెబ్బలాడుకోవడం వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయారు కూడా. పంజాబ్ కాలువలు కాలనీ ప్రాంతాల నుంచి వచ్చిన వారే ఇప్పటికీ పాక్ సైన్యం శాసిస్తున్నారు. ఈ పంజాబ్లోని కాలువలు ఉన్నాయి కదా, ఈ కాలనీ ప్రాంతం నుంచి వచ్చిన వారు ఇప్పటికీ పాక్ సైన్యాన్ని శాసిస్తున్నారు. పాకిస్తాన్ సైన్యంలో ఎక్కువ పంజాబీలు ఉంటారు. దానికి కారణం కూడా ఇదే, బ్రిటిష్ కాలంలోని ఈ ప్రాంతం సురక్షితంగా ఉన్నమాట. అక్కడి ఉన్నతోద్యోగులు అధికంగా ఈ ప్రాంతం వారే. పాకిస్తాన్లో ఉన్నతోద్యోగులు అధికంగా పంజాబ్ ప్రాంతం వారే. పాక్లో పంజాబ్ సామ్రాజ్యవాదం రాజ్యమేలుతుందన్న భావం ఏర్పడడానికి కూడా ఈ ఆధిపత్యమే కారణం.
బ్రిటిష్ పాలకులు సృష్టించిన కృత్రిమ సరిహద్దుల పరిధుల్లో నదుల వ్యవస్థను సక్రమంగా పర్యావరణహితంగా ఉపయోగించుకోవడం భారత ఉపఖండం ఉన్న పెద్ద సవాలు. ఎందుకంటే బ్రిటిష్ పాలకులు సృష్టించిన కృత్రిమ సరిహద్దు పరిధుల్లో నదుల వ్యవస్థను సక్రమంగా ప పర్యావరణహితంగా ఉపయోగించుకోవడం భారత్ కూటం భారత ఉపఖండం ముందున్న పెద్ద సవాలు. అంటే ప్రస్తుతం భారత్ పాకిస్తాను మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోమంట. సరిహద్దులు పరిధులు దాటే విధంగా దేశాలు ఆలోచన చేసి సరైన పర్యావరణ వ్యూహంతో ఆచరించకపోతే విపరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది కూడా హెచ్చరించారు. ఉదాహరణకు బంగ్లాదేశ్ ఉపరితలంపై ప్రవహిస్తున్న నీటిలో తొంభై శాతం టిబెట్ భారత్లో ఉన్న నదీ వ్యవస్థ నుంచి వస్తుంది. బంగ్లాదేశ్లో నైంటీ పర్సెంట్ నీరు టిబెట్ భారత్ నుంచి వస్తుంది. అంటే బయట దేశాలు కట్టే డ్యాములు, రిజర్వాయర్లు, కాలువలు, అడవుల నిర్వహణ బంగ్లాదేశ్ నీటి లభ్యతను, వరదను తీవ్రంగా ప్రభావితం చేస్తుందన్నమాట. సింధు, బ్రహ్మపుత్ర నదులు టిబెట్ భూభాగం నుంచి మొదలవుతాయి. నదుల ఆరంభ పరిసర ప్రాంతాలు ఆధిపత్యం ఉన్న దేశాలు అనుసరించే విధాన ప్రవాహాన్ని తీవ్రంగా ప్రభావితం చేసే అవకాశం ఉంది. పాక్ బంగ్లాదేశ్ను భారత్ ఎలా ప్రభావితం చేసే భారత్లో ఇప్పుడు పాక్ బంగ్లాదేశ్ను భారత్ ప్రభావితం చేయగలదు. అలాగే భారత్ను కూడా చైనా కూడా అదే దారికి తెక్కే ప్రమాదం ఉందని మనం గ్రహించాలి. నదీ ప్రవాహాల సమస్య దక్షిణ దేశాల సంబంధాలను భవిష్యత్తులో తీవ్రంగా ప్రభావితం చేసే అవకాశం ఉందని మనం గుర్తించాలి. ఇది ఒక సం ఆసక్తికరమైన విషయాన్ని ఇక్కడ చెప్పుకోవాలన్నమాట. భారత్ బంగ్లాదేశ్ సరిహద్దు రెండు వేల ఐదు వందల మైళ్ళు ఉంటే అందులో నాలుగో వంతు నదులే సరిహద్దులుగా ఉన్నాయి. నీటి వీటి ప్రవాహ మార్గాలు మారిపోవడంతో రెండు దేశాల మధ్య ఎన్నో పేచీ తలెత్తుతున్నాయి. నదీ ప్రవాహాలు మారడంతో ఏర్పడే ఇసుక దిబ్బలు హక్కులు కూడా వివాదాలకు దారితీస్తున్నాయి. లక్షల మంది దిబ్బలపై ఆధారపడి మనుగడ సాగించడం అక్కడ సర్వసాధారణం. దిబ్బలపై ఇసుక దిబ్బలపై మనుగడ సాధిస్తుంటారు చాలామంది. దక్షిణాసియాలో ప్రస్తుతం నెలకొన్న పరిస్థితుల్లో సింధు జలాల ఒప్పందం నుంచి వైదొలిగి వచ్చిన రీతిలో డ్యాములు కట్టుకుని సింధు నది దక్షిణాసియాలో మన సింధు నది చేసి నచ్చినట్టు డ్యాములు కట్టుకుని విద్యుత్ ఉత్పత్తి చేసుకోవడం అనేది ఏటికి ఎదురేయడం లాంటిదన్నమాట. ఎందుకంటే సింధు జలాల ఒప్పందం నుంచి వైదొలిగి నచ్చిన రీతిలో డ్యాములు కట్టుకుని విద్యుత్ ఉత్పత్తి చేసుకోవడం అనేది నీ ఏటికి ఎదురీదడం లాంటిదే. దానికి చెల్లించాల్సిన మూల్యం ఎక్కువగానే ఉండొచ్చు. ప్రపంచ బ్యాంక్ చొరవతో పంతొమ్మిది వందల అరవైలో భారత్ పాక్ మధ్య ఒప్పందం జరిగిన దాని ముందు పదేళ్ళు చర్చలు సాగాయి. అమెరికా తెర వెనక నుంచి మొత్తం వ్యవహారం నడిపింది. సింధు దాని ఉపనదుల జలాలపై పాక్ పదిహేను కోట్ల మంది ప్రజలు ఆధారపడి ఉన్న నేపథ్యంలో భారత్ కొత్త ప్రాజెక్టులు కడితే అమెరికా ఎలా వ్యవహరిస్తుందో ఇప్పుడు మనం చెప్పలేం. గతంలో పాక్ అవసరం అమెరికా ఇప్పుడు లేదు.
ఇరవై సంవత్సరాల నుంచి భారత్కు దగ్గర అవ్వడానికి అమెరికా ప్రయత్నిస్తుంది. మరోవైపున టిబెట్ నుంచి పెద్ద ఎత్తున నీటిని తరలించడానికి చైనా భారీ ప్రణాళికలు రచిస్తుంది. బ్రహ్మపుత్ర నుంచి హోయాంగ్ ఎల్లో రివర్ నదిలోకి అనేక మార్గాలతో నీటిని మళ్లించి ఉత్తర చైనా నీటి విద్యుత్ సమస్యను తీర్చనుందన్నమాట. చైనా సగం జనాభా ఉత్తరంలోనే ఉంది. బ్రహ్మపుత్రపై అరవై వేల మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేసే మహాభారీ ప్రాజెక్టు కిందట డిసెంబర్లో అనుమతులు కూడా మంజూరు చేసింది చైనా. ఇప్పటికే పాక్ అన్ని విధాలా చేదురువాదురుగా ఉన్న చైనా సింధు జలాల ఒప్పందంగా మౌనంగా ఉంటుందని మనం చెప్పలేం. భూటాన్, ఆఫ్ఘనిస్తాన్ మినహా భారత్ చుట్టూ ఉన్న అన్ని దేశాల్లోనూ చైనా ప్రాబల్యం విపరీతంగా పెంచుకుంటుంది. ఒక రకంగా ఇది చైనా చక్ర చక్రబంధం. దీన్ని నుంచి చాకచక్యంగా బయటపడడం ఇప్పుడు అత్యవసరం. అందుకని మనం ముందు చూపుతో ఆలోచించు మనం పనిచేయాలి. తీవ్రవాదం, మతతత్వం భావజాలను ఓడించడంలో హింస, అణచివేత, ఆయుధ ప్రయోగాల పాత్ర ఉన్నా వాటిని వాటితోనే సమసిపోయిన సంఘటనలు ఆధునిక చరిత్రలో కనపడవు. తీవ్రవాదం పట్ల ఆకర్షిత ఆకర్షితం కాని రీతిలో ఆర్థిక ఫలాలు భద్రమైన జీవితాన్ని ప్రజలకు అందించడమే అసలు పరిష్కారం అన్నది కాదనలేని సత్యం. తీవ్రవాద సంస్థలకు బృందాలకు నాయకత్వం వహించేవారు పై వర్గాల నుంచి వచ్చిన ఆయుధాలు ముందుండే వాళ్ళలో అట్టడుగు వర్గాలు ఎక్కువ. అంటే తీవ్రవాద సంస్థలకి పైన ఉన్న వాళ్ళు మామూలు డబ్బున్న వాళ్ళు ఉంటారు, కానీ కిందనున్నవారు ఎక్కువగా అట్టడుగు వర్గాల్లో అట్టడుగు వర్గాలు కింద ఆయుధదారులు ఉంటారు. మళ్ళీ ఆర్థిక ఫలాలు దక్కని అసంతృప్తులే తీవ్రవాదానికి అసలు సిసలైన పదార్థ దళాలుగా వ్యవహరిస్తారన్నమాట. అంటే ఆర్థిక అసంతృప్తులు ఉన్నవారే తీవ్రవాదులకి పదార్థ దళాలుగా ఉన్నారన్నమాట. అందుకని మనం గుర్తించి తీవ్రవాదాన్ని తగ్గించాలంటే మనం మన అన్ని ముందు చూపుతో ప్రయత్నించాలన్నమాట. ఇప్పుడు మతత్వ భావజాల ఆధారంగా తలెత్తే తీవ్రవాదాలు ప్రభుత్వాలు సైతం కాయం ఖాతరు చేయని పరిస్థితులు చాలా చోట్ల ఉన్నాయి. ఒకనాటి రష్యాను దెబ్బతీయడానికి కమ్యూనిస్ట్ భావజాలను విస్తరించకుండా ఉండడానికి ఇస్లామిక్ తీవ్రవాదాన్ని అమెరికా అండదండలు అందించింది. కమ్యూనిస్ట్ భావజాలను తగ్గించడానికి ఇస్లామిక్ తీవ్రవాదాన్ని అమెరికా డెవలప్ చేసిందన్నమాట అప్పట్లో. అలాగే ఇస్లామిక్ తీవ్రవాద కమ్యూనిస్ట్ భావజాలాన్ని విస్తరించకుండా ఇస్లామిక్ తీవ్రవాద అమెరికా అండదండలు అందించింది. గల్ఫ్ అరబ్ దేశాల్లో రాజరిక మత రాజ్యాలకు దశాబ్దాల పాటుగా చేదోడు వాదోడుగా నిలిచింది అమెరికా, ఇప్పటికీ నిలుస్తుంది. ఇస్లామిక్ తీవ్రవాద శక్తులు తనకు ముప్పుగా పరిణమించే స్థాయికి వచ్చినప్పుడు మాత్రమే వార్ ఆన్ టెర్రర్ అంటూ యుద్ధాలు మొదలుపెట్టి వాటిని సైతం మధ్యలో నిలిపివేస్తుంటుంది అమెరికా. ఆఫ్ఘనిస్తాన్ మళ్ళీ తాలిబాన్లకు అప్పగించడమే దీనికి నిదర్శనం. అమెరికా ప్రత్యక్ష పరోక్ష ఆశీస్సు ఆశీస్సుల్ని నిరంకుశ అప్ర అప్రజాస్వామ్య దేశాలను ఇప్పటికీ వేల మీద లెక్కించవచ్చు. అందుకని అమెరికా ఆడిన నాటకాలను మనం బలవ్వకూడదు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.